మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ఇండస్ట్రీలో నటుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటుడు Allu Arjun, Allu Arjun ఒకరు. ఈయన కేవలం టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. ఇలా నటుడుగా ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలుగుతున్నటువంటి Allu Arjun సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్ గా ఉంటారు. తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఈయన Pushpa 2 సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా గడుపుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా Allu Arjun కుమారుడు Allu Ayaan, Allu Ayaan పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ క్రమంలోనే Allu Arjun తన కొడుకుతో కలిసి ఉన్నటువంటి ఫోటోలను షేర్ చేస్తూ తన కొడుకుకి పుట్టినరోజు Birthday శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో భాగంగా తన కుమారుడు అయాన్ కి ఇచ్చిన ట్యాగ్ ఏంటి అనే విషయాన్ని కూడా ఈయన రివీల్ చేశారు. Allu Arjun Birthday విషెస్ చెబుతూ లవ్ ఆఫ్ my life, నా Chinni Babu అంటూ వెల్లడించారు. ఇందులో అయాన్ ను my naughty star అని యాష్ ట్యాగ్ ని పోస్ట్ చేయడం విశేషం. దీంతో ఇంట్లో అందరూ అయాన్ ను Chinni Babu, Chinni Babu అని పిలవడమే కాకుండా ఇంట్లో అందరూ కూడా నాటీ స్టార్ అంటూ కూడా పిలుస్తారని తెలుస్తోంది. ఇక ఇటీవల కాలంలో అయాన్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలలో నిలబడమే కాకుండా తన చిలిపి చేష్టలతో అభిమానులను కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఇక సోషల్ మీడియాలో Allu Ayaan కూడా ఎంతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.